తొమ్మిది రకాల భక్తులు ఉంటే తొమ్మిది రకాలు చూపించారు భాగవతంలో. ఒక్కొక్క భక్తి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కర్లే. ఒక్క నామము యొక్క సంస్మరణం ఉన్నదే, స్మరణం, శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం. ఆ విష్ణుస్మరణం సకాలంగా టైముకు చెయ్యదగినట్లు పర్ఫెక్ట్గా చేశాడు. ఎవరు? అజామీళుడు. భాగవతంలో విష్ణుదూతలు రానే వచ్చారు. కనుక ఆ భక్తి ప్రేమ, ఆ ప్రేమ భాగం పరమాత్మ యందు నిండి ఉండాలి. నేను ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తా, ఆయన్ని ఆశ్రయిస్తా, పూజ చేస్తా అని అనుకుంటే భారతంలో ఒక భక్తి చూపించారు. భక్తి అంటే భారతం. భారతంలో భక్తి లేదనుకుంటారు, అంతా కథాభాగం ఏదో గందరగోళం కాదు. పరమభక్తి ఉన్నది భారతంలో. ఇంకా బాగా ఆలోచిస్తే కలియుగంలో మనం పాటించదగిన భక్తి ఉంది అందులో. భాగవతంలో భక్తి ఆ స్టెప్పుకు మనం వెళ్ళలేము, కష్టం. అవధూత భక్తి. ఆ స్థితి మనకు రావాలంటే చాలా పుణ్యం చేత, ఈశ్వరానుగ్రహం చేత కలగాలి. అందులో మార్గాలు ఉన్నాయి. భారతంలో భక్తి ఏమిటో ఇవాళ మనవి చేస్తున్నా నేను. భారతంలో భక్తి ఉందా అని. భారతంలో భక్తి అర్జునుడి భక్తి, భాగవతంలో భక్తి గోపికల భక్తి. మనం గుర్తించదగింది. అర్జునుడి భక్తి చూడండి, సఖ్య భక్తి అన్నారు దాన్ని. శ్రీకృష్ణస్వామి వారు వస్తున్నారు హస్తినాపురానికి రాయబారం కోసం. పాండవుల రాజ్యభాగం పాండవులకు ఇవ్వమని చెప్పడానికి వస్తున్నాడు, అందరికీ వినిపించడానికి వస్తున్నారు. స్వామి వస్తున్నారనే వార్త వచ్చేసింది ధృతరాష్ట్ర మహారాజు గారికి. చాలా సంతోషపడ్డాడు. ధృతరాష్ట్రుడు భక్తుడే. అక్కడ విచిత్రం, భక్తుడైనా తేడా చెప్తున్నా మనవి. అన్ని ఏర్పాట్లు చేయమన్నాడు విదురుణ్ణి. అనేక ఏనుగలు ఎందుగా వెళ్ళి ఆయనకు ప్రజెంటేషన్, బంగారపు రథం, బ్రహ్మాండమైన విడిది, ఎక్కడెక్కడో దేశ దేశాల నుంచి వంటల వాళ్ళు, స్వీట్స్లో బాగా నైపుణ్యం గలవాడు, పరిచారకులు, నాట్యాలు, గానాలు, స్తోత్రాలు ఓ పెట్టేశాడు. విదురుణ్ణి అడిగాడు, విదురా ఏంరా ఏర్పాటు చేశాను, స్వామివారు వస్తున్నారు, మహానుభావుడు ఆయన ఎట్లా ఉందన్నారు. అనవిని ఆతడిట్లనియే, చిక్కనగారి పద్యం, అనవిని ఆతడిట్లనియే అంబుజనాభుని ప్రీతు సేయు కంటెను హితమైన కృత్యమొకటింగలదే. పరమాత్మను పామోదరుణ్ణి పుండరీకాక్షుణ్ణి సేవ చేసేటువంటి బ్రహ్మాండమైన సత్కృత్యం మొదలుపెట్టావు నువ్వు మహారాజా, ఇంతకంటే గొప్ప పని ఉందా ఇంకోటి? అంబుజనాభుని ప్రీతుసేయు కంటెను హితమైన కృత్యమొకటింగలదే, అది మేలు. పాండవులకు ఐదూళ్ళు ఇవ్వలేని లేమిని ఇటులొప్పెడు వేల్పి ఎట్టులొప్పే. ఇదే ప్రశ్న. మొన్న సంజయుడు వచ్చాడు రాయబారం చెప్పి, ఐదూళ్ళు ఇస్తే చాలన్నాడు. మేము ఐదుగురు సోదరులం, ఐదూళ్ళు ఇస్తే చిన్న జాగీర్లాగా మేము రా పాండురాజ పుత్రులం గనక మాకు కూడా రాజ్యం ఉందని తృప్తి పడతాం, సంతోషపడతామన్నారు. ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట, ఐదూళ్ళు ఇస్తే చాలన్నారు. నువ్వు చేసే ఈ సత్కారాలకు కిమ్మతు కడితే యాభై ఊళ్ళు కొనొచ్చు. యాభై ఊళ్ళు ఖర్చు పెట్టే ఖర్చు మొదలుపెట్టావు, ఐదూళ్ళు దీనస్థితిగా నీ తమ్ముడి కొడుకులు ఐదు ఊళ్ళు అడిగారు. ఇచ్చుట కోపలేని కల్మినా ఇలు ఇటులొప్పెడు కల్మి, దానికి ఖర్చు పెట్టలేని ఐదూళ్ళు ఇవ్వలేని వాడివి ఇంత ఖర్చు ఎట్లా పెడుతున్నావు మహారాజా? విదురుడు చూడండి సూటిగా అడిగాడు. పరమాత్మను సంతోషపెట్టడానికి చాలా సేవలు చేస్తాం, నిజంగా ఆయనకు సంతోషం కలిగేదేదో తెలుసుకోలేము.
ఎంతో ఖర్చు పెడుతున్నాడు, కృష్ణుడికి పూజ చేస్తాడు, గౌరవిస్తున్నాడు, ఆహ్వానం ఆతిథ్యమిస్తాడు. కానీ నీ తలపు ఏనుగంటి, నీ ఉద్దేశం ఏమిటో నాకు తెలుసు అన్నాడు. ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నావు? నీ తలపేనుగంటి ఒక నేర్పున శౌరికి లంచమిచ్చి సంప్రీతుని చేసి కార్యగతి భేదము చేయగా చూచదు. ఎంత తెలివి తక్కువ వాడివయ్యా! ఒక నేర్పుతో శౌరికి లంచమిచ్చి, అప్పుడే ఉందన్నమాట తిక్కన గారి పదిహేనవ శతాబ్దంలో లంచం బొంచం అనేది ఉన్నదని అర్థం. ఒక నేర్పున శౌరికి లంచమిచ్చి సంప్రీతును చేసి కార్యగతి భేదము చేయగా చూచదు. ఎంత బేలైతి గదే సుమేరు సదృశార్థము చూచయు పార్థువాయునే అతడు క్రీడి భక్తియును అచ్యుతు పెంపును నీవెరుంగవే. ఏదో ఒక నేర్పుతో లంచమిచ్చి మనవాణ్ణి చేసుకొని ఆ కాస్త పాండవుల నోట్లో మట్టి కొట్టి ఆనందిద్దామని నువ్వు అనుకుంటున్నావు మహారాజా. ఎంత వేలైతి గదే, ఎంత వెర్రివా.